దాంట్లో ప్రధాన లోపంగా గవర్నమెంట్ దృష్టిలో మాత్రం ఆర్థిక మూలాల విషయంలో మాత్రం మొదటి ప్లేసుల్లో మేము ఉంటున్నాం. అంటే ప్రొడక్షన్ ప్రకారంగా కానీ, అంటే FDI రూపంలో సుమారుగా 70,000 కోట్ల రూపాయలు వస్తుందని పార్లమెంట్లో చెప్తున్నారు సార్. కానీ జీవన విధానంలో మాత్రము ఎందుకు వెనకబడి ఉంటున్నాము అనే ఒక విషయం గురించి ఒకసారి మాట్లాడదలుచుకున్నాను. అంటే మత్స్యకారి యువత మత్స్య రంగంలో సెటిల్ అవ్వాలి. మత్స్య రంగంలో సెటిల్ అవ్వాలంటే ఆహార భద్రత విషయంలో మత్స్యకారుడు సమాజం దృష్టిలో ఒక బలమైన వ్యక్తి. కానీ ఈ ఆహార భద్రతని ఉపాధిగా సృష్టించుకోవడంలో మాత్రం మేము వెనకబడి ఉన్నాం. ఎలా అంటే ఫస్ట్ మా రంగంలో ఉన్నటువంటి ఫిషర్మెన్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిప్లొమా ఫిషరీస్ కానీ, BSc fisheries కానీ, MS fisheries కానీ, అలాగే సీమెన్స్ ప్రకారంగా కూడా 10th class, intermediate, degree స్టాండర్డ్తో marine engineering side కానీ ఎవరు చదవడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చదువు ఎందుకు అవసరం అంటే ఈ ఫిషరీస్ రంగాన్ని పట్టుకొని, అంటే మెరైన్ అండ్ ఆక్వా రంగాన్ని పట్టుకొని వేల కోట్ల రూపాయలు ఇండస్ట్రీ సెక్టర్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇది వాస్తవం. కానీ ఒక మత్స్యకారుడు తెప్పను తీసుకోవడమే తెలుసుకుంటున్నాడు తప్ప తెప్ప ఇచ్చి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా 26 రకాల స్కీమ్స్ అనేవి అందులో ఉన్నాయి. అంటే తెప్ప తీసుకోవడం తెలుసు, వల తీసుకోవడం తెలుసు, ఇంజిన్ తీసుకోవడం తెలుసు. కానీ దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఒక ఇండస్ట్రీ ఓనర్గా ఎందుకు తయారవ్వలేకపోతున్నాడు అనేది ఇక్కడ ముఖ్యంగా మత్స్యకార యువత మాత్రం దయచేసి ఆలోచించాలనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు ప్రపంచ దేశాల ముందు మలేషియా దేశంలో మడ్ క్రాబ్ 4,000 రూపాయలు పలుకుతుంది. మనందరికీ తెలుసు. మండపీతలు ఇక్కడ 300 రూపాయలకి 400 రూపాయలకి కిలో కొనుక్కుంటున్నాం. అంటే ఇది మనకు ఉపాధి కాదా? 12,000 రూపాయల కోసం, 15,000 రూపాయల కోసం ఈరావల, కర్ణాటక రకరకాల ప్లేసులు చెప్తున్నాం. నేను దయచేసి ఒకటే చెప్పదలుచుకున్నాను, మన మత్స్యకార యువత మాత్రం మత్స్య రంగం వైపు ఆలోచించిన చేస్తే ఖచ్చితంగా ఈ 15,000 రూపాయలు అనేది నెలకి 50,000 రూపాయలు తెచ్చే మార్గాలు కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు 26 రకాల మత్స్యకార స్కీములు మాత్రం ఉన్నాయి. ఆ ఉపయోగించుకునేది మాత్రం వల, ఇంజిన్ తప్పని తప్ప మిగతా 25 రకాల స్కీమ్స్ ఏటవుతున్నాయి, అవి ఎక్కడ ఉన్నాయి, ఏ రకమైన సబ్సిడీలు ఉన్నాయి అనేది మాత్రం ఆ విషయంలో తెలుసుకోవడంలో మాత్రం మనం వెనకబడి ఉన్నామని మాత్రం ప్రధానంగా నేను తెలియజేస్తున్నాను. ఆ 25 రకాల స్కీమ్స్ మనం ఉపయోగించుకోగలిగితే ఇందులో మాత్రం అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అద్భుతంగా రాణించి రేపు భవిష్యత్తులో మాత్రం RAC, biofloc, seaweed, ornamental fishes, value additions ఇవి అలాగే పెరల్ కల్చర్స్ ఈవెన్ సెంట్రల్ మరి అంటే సిఎంఎఫ్ఆర్ఐ కానీ, ఎఫ్ఎస్ఐ కానీ, ఎంపాడ్ కానీ, నిపాడ్ కానీ ఇవన్నీ మన కోసం సంసిద్ధమైన స్కీమ్స్. మరి దాన్ని మనం ఉపయోగించుకోవడంలో మాత్రం వెనకబడుతున్నాం. నిజమే, అది దాసు గారు ఒక విషయాన్ని చెప్పారు. మన పాలసీలు మనం తయారు చేస్తున్నప్పుడు మన మత్స్యకారులు అందులో పాత్ర మాత్రం పోషించడం లేదనేది, దానివల్ల 26 రకాల స్కీమ్స్ లో అదే మన పాత్ర పోషిస్తే కనీసం 10 రకాలుగా మనం మాత్రం అందులో లబ్ధి కలిగేది. కానీ సమాజం మారుతున్నప్పుడు పాలసీల ఎస్టాబ్లిష్మెంట్ విషయంలో మమ్మల్ని పట్టించుకున్నప్పుడు ఆ 26 రకాల స్కీమ్స్ ను ఏం జరుగుతుంది, ఇందులో ఎటువంటి మార్పులు వస్తున్నాయో, ఆ మార్పుల్లో మనం ఎలా అడాప్ట్ చేసుకోగలం అనేది మాత్రం యువత మాత్రం దయచేసి ఆలోచించాలి. అలాంటి ప్రధాన ఉద్దేశంతోనే ఈ మధ్య కాలంలో నాకు ఒక ఎఫ్ఎఫ్పిఓ స్టార్ట్ చేసి కొంతమందికి ట్రైనింగ్ సెక్షన్స్ ఏర్పాటు చేస్తున్నాను. భవిష్యత్తులో కూడా మడ్ క్రాప్ కానీ, పెర్ల కల్చర్ కానీ, ఆర్నమెంటల్ ఫిషెస్ మీద శ్రీకాకుళంలో ఒక యూనిట్ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాను సార్. మీ సమక్షంలో చెప్తున్నాను, సంక్రాంతి తర్వాత మాత్రం మత్స్యకార యువత సీమెన్స్ ఏజెంట్ ద్వారా కాదు, ఎగ్జామ్ ద్వారా రాసి పాస్ అయ్యి అందులో ఒక మనకు ఆఫీసర్ స్థాయిలో వెళ్ళాలి. ఎప్పుడు ఏజెంట్లు పట్టుకొని 5 లక్షలు 10 లక్షలు కట్టేసి మన బతుకు తెరువులు అనుకొని ఒక్కొక్కరి చేతిలో మోసపోయి ఇంకా ఇంకా అప్పుల్లో కూరుకుపోయిన పరిస్థితి సార్ ఈరోజు మత్స్యకార యువతది. దయచేసి కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే మత్స్యకారుల పేరు చెప్పుకొని 26,000 కోట్ల రూపాయలు సబ్ ప్లాన్ కూడా వచ్చింది. ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమాజ సమృద్ధి యోజన 6,000 కోట్ల రూపాయలు, అందులో KCC national fishery development programme ద్వారా ఒక డిజిటల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాటికి కూడా ఆర్థిక సపోర్ట్ చేస్తుంది. చాలా మంది యువతకి స్టార్టప్స్ లాంటివి ఎంటర్ప్రీనర్స్ కింద మారాలి అని ఆశ ఉంది. కానీ మాకు సిఆర్జెడ్ పరిధిలో ఉన్నాం సార్. చాలా వరకు మాకు అంటే జిరాతీ భూములు లేకపోవడం వల్ల, డీపట్టాలు ఉండడం వల్ల బ్యాంకుల దగ్గరికి వెళ్తే విల్లింగ్ ఇవ్వట్లేదు సార్. ఈరోజు మత్స్య రంగం ఒక అద్భుతమైన రంగం అని భావించి భవిష్యత్తులో మత్స్యకార యువతకు మాత్రం ఈ రంగంలోనే ఉపాధి, ఉద్యోగం, కెరియర్ గైడెన్స్, వ్యాపారవేత్తలుగా మార్చాలన్న ప్రధాన ఉద్దేశంతో ఇటువైపు అడుగులేస్తున్నాం సార్. దీనికి మాత్రం మీలాంటి అంటే దీని యొక్క ప్రధాన ఉద్దేశం మా జీవితాలతో మీరు డైరెక్ట్ గా మమేకమై మా జీవన పరిస్థితులు ఒక సమాజానికి ఒక ఉన్నతమైన స్థితికి తెలియజేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.